అందరికీ నమస్కారం. Welcome to our channel. PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా కేంద్ర ప్రభుత్వం 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత కింద పీఎం కిసాన్ డబ్బులు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలి. మరి ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఏ తేదీన డబ్బులు వేస్తున్నారనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ యొక్క వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే చాలామంది ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోకుండా ఉంటున్నారు. మరి మీరంతా కూడా తప్పనిసరిగా అప్డేట్స్ తెలుసుకుని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వీడియోను. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను 19 విడతల కింద డబ్బులు అయితే విడుదల చేసింది. మరి 19 విడత కింద రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి మరొకసారి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి 20 విడత కింద ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనేది చూస్తే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఏ రైతులైతే మనకు ఇప్పటికే అర్హుల జాబితాలో పేరుండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకి ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు అందుతాయని చెప్పేసి ఇప్పటికే మనకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు డబ్బులు అందలేదు. అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు కూడా డబ్బులు జమ కాలేదన్నమాట. ఇట్లా డబ్బులు జమ కాకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి అనేక వాయిదాలు వేసి దాని ప్రకారం ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయకుండా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. ఇక ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత నిధుల విడుదలకు ఆమోదం తెలిపి 20 విడత కింద 2000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి 20 విడత కింద 2000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 2000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. మరి ఏం చేస్తారు ఏంటి అని చూస్తే ముఖ్యంగా ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి 20 విడత 2000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే మీకు 20 విడత 2000 రూపాయలు వస్తాయి. లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా, ఇవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. గతంలో 19వ విడత ఎవరికైనా రాకుండా ఏవైనా కారణాల వల్ల రాకుండా కనుక ఆగిపోయి ఉంటే కనుక మీకు మళ్ళీ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉండాలి. మీకు అప్పుడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చేసుకున్నట్టే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. తప్పకుండా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అప్డేట్ అయినటువంటి నేపథ్యంలో ఆగస్టు 2 నుంచి కూడా మనకు డబ్బులు జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే పొందండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది పీఎం కిసాన్తో పాటు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే ఒకేసారి 7,000 రూపాయలు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకు 6,000 రూపాయలు వస్తాయి. అంటే వారికి సంవత్సరానికి పీఎం కిసాన్ కింద 6,000 వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద ఏపీలో ఉన్న రైతులకు 7,000 రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేయబోతుంది. మరి తెలంగాణ రైతులకు పీఎం కిసాన్ కింద 2,000 రూపాయలు మాత్రమే వస్తాయి. ఇప్పటికే అనేక సార్లుగా కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ అప్డేట్ను తీసుకొస్తూ వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని రెడీగా ఉండండి. ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలు అయితే మీకు జమ కాబోతూ ఉన్నాయి. మరి రెడీగా ఉండి ఈ సాయాన్ని అయితే పొందండి. మరి గతంలో ఏదైనా పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడకుండా ఉంటే కూడా ఇప్పుడు మీకు డబ్బులు రెండు కూడా కలిపి ఒకేసారి మనకు 4,000 రూపాయల వరకు కూడా మీకు జమ అవడం జరుగుతుంది.
ఫోన్లో కూడా annadatasukhiibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి పేర్లు మనకు లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోవచ్చు. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఒకవేళ లిస్ట్లో కనుక పేర్లు లేకపోతే మళ్ళీ కూడా 23వ తారీఖు వరకు కూడా మనకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే 23వ తారీఖు లోపు మీరు నేరుగా ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఏపీలో ఉన్న రైతులైతే గ్రీవెన్స్ పెట్టండి, అంటే కంప్లైంట్ పెట్టండి. ఈ కంప్లైంట్ పెట్టి దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చాలా పక్కాగా క్లారిటీగా మీకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదు, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనం ఈ సాయాన్ని అందించాలి, ఏ రైతులు కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అవకాశాన్ని కల్పించాయి. మరి కాబట్టి ఏ రైతులు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ చేసుకోవాలంటే ఇదంతా కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులైతే లబ్ధి పొందండి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైసలు వస్తాయి. ఆల్రెడీ మనకు దీనికి సంబంధించి రైతు భరోసా పైసలు ఈసారి రికార్డు స్థాయిలో 9 ఎకరాల్లో అంటే 9,000 కోట్ల రూపాయలను రైతులకైతే అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా పక్కాగా క్లారిటీగా రైతుల మేలు కోసం ప్రధాని మోదీ గారు మరింత మేలు చేస్తున్నారు. మరి 18వ తారీఖునే విడుదల చేయాల్సినటువంటి ఈ పీఎం కిసాన్ సాయాన్ని 20 తారీఖు అంటే ఈ 28వ తారీఖు అయితే విడుదల వాయిదా వేశారు. మరి 28వ తారీఖు కల్లా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే జమ అవుతాయి. మీరు అప్పటి వరకు కూడా వేచి చూసి ఈ యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, సాంకేతిక కారణాలు ఏవైనా ఉంటే, అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇంకా చేసుకోకుండా ఉన్నా ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో అంటే మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే అర్హుల జాబితాలో ఖచ్చితంగా మీరు పేరు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క సాయం అనేది అందుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు పైసలు వస్తాయి. మరి లేట్ అయితే లేదు, ఈసారి ఎటువంటి వాయిదా కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా మనకు ఈ సాయాన్ని మనకు విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఈ పీఎం కిసాన్ సాయం అయితే మీకు రాబోతుంది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఒకసారి మీరు ఈ విధంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే, ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందాలి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ సాయం మీకు ఖచ్చితంగా అందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఒకవేళ వాయిదా వేసినా లేకపోతే కొత్త తేదీ ప్రకటించినా ఈ అప్డేట్స్ అన్నీ మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ముందుకైతే వెళ్ళండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.